ఆహా,
ఓహో,
what a beauty!
అందమగు వస్తువు ఆనంద మందిరం. ఓహో,
Shut up, mannerless people. కళ్ళు కనిపించడంలా?
కళ్ళు కనిపించింది ఎవరికమ్మా? కంటికి నల్లద్దాలు అడ్డం పెట్టుకున్నది నువ్వా మేమా?
ఒరే అలా అనకురా. Beauty, beauty queen of India.
You fool, మంచి మర్యాద తెలీదు?
మర్యాద అనేది ఇచ్చి పుచ్చుకోవాలమ్మా.
నోర్మైంది. బామా చూసా వెళ్ళాలరి, దీనికి విమోచన నీ వల్ల కలగాలి.
మొన్న కూడా అంతే, ఒకతను నా సైకిల్ టైర్లో గాలి తీసేశాడు.
ఉండండి, వీళ్లకు తగిన గుణపాఠం నేర్పాలి.
అయితే కాలేజీ గుడ్ బై చెప్పి ఇంటికే వస్తాం. గుణపాఠం ఇంటి దగ్గరే నేర్పండి.
మిస్టర్, ఎలా ఉంది ఒళ్ళు?
చూసావా శేఖర్, నెత్తి మీద మొట్టుదామన్న వీలేదు, గాలిగోపురంలా హెయిర్ స్టైల్ నువ్వును.
సుందరం,
సుందరి
శాంత, ఈ మర్యాద తెలియని వాళ్ళతో ఏమిటి మాటలు? పద, వెళ్ళి ప్రిన్సిపాల్కి రిపోర్ట్ చేద్దాం.
ప్రిన్సిపాల్ రండి.
రే సుందరం, రై, ప్రిన్సిపాల్ పేరు చెప్పగానే పారిపోతున్నారేమరా? ఏం వీరులురా మీరు?
పోరా, ప్రిన్సిపాల్ కూడా భయపడదంటావా? ఇక మనకు వచ్చినట్టే చదువు. రే చదువుకోండ్రా.
రై, అసలు మనం ఎందుకు భయపడాలరా? ఆవిడ మనల్ని ఇన్సల్ట్ చేయలే. ఒక ఐడియా, మనకు మంచి మర్యాద తెలియదని అన్నది కదా.
నీకే అవునరా, అది కరెక్ట్. మన ఫూల్స్ అని ఒప్పుకుందాం.
దీనికి ఏదో ప్రతీకారం చేయాలి.
జాగ్రత్త రోయ్, బెడిసి కొట్టిందంటే మన పళ్ళు అని రాలుతాయి. ఆమె ఎవరో తెలుసా?
తెలుసులే బాయ్, మళ్ళాగే ఒక కాలేజ్ స్టూడెంట్.
వాళ్ళ అమ్మ కాదురా, మనందరికి చదువు చెప్పిస్తుంది.
వాళ్ళ అమ్మ కూడా ఈ కాలేజీ చదువుతుందా?
ఆమె దయవల్లే మనమంతా చదువుతున్నాం. లాస్ట్ ఇయర్ మన కాలేజీ యానివర్సరీకి అధ్యక్షత వహించి 10,000 రూపాయలు డొనేషన్ ఇచ్చిందే కనకదుర్గా బస్ ట్రాన్స్పోర్ట్ ప్రొప్రైట్రిక్స్. ఆమె ఏకైక పుత్రిక ఈమె, పేరు సత్యభామ.
సరేలే బాయ్,
ఆగండి, ఇటు తిరగండి.
కనకం, ఏమిటిది?
పూజండి, ఈవేళ శుక్రవారం.
నేనన్నా నా మాట నా గడ్డి పూసకని తీసి పారేస్తావే, పైగా ఈ పాద పూజ కూడా ఎందుకు?
చేశారుగా నిర్వాకం. ఆ బస్ కంపెనీ కాస్త మూలపడేశారు. నేను పెత్తనం చేతబట్టిన తర్వాతనే 3 పువ్వులు 6 కాయలుగా నడుస్తోంది.
అది నీ ప్రతాపం కాదు, ఆ కనకదుర్గమ్మ చలవ.
అయితే నాదేం లేదన్నమాట.
లేదని నేను అనలేదు. ఇంటికి ఇల్లాలివి, కంపెనీకి యజమానురాలివి, భామకు తల్లివి, నాకు భార్యవి. కనకం, కంపెనీ విషయాలు నీకే విడిచిపెట్టానుగా, ఈ ఒక్క విషయంలో నాతో ఎందుకు ఏకీభవించకూడదు?
ఏమిటది?
ఏం లేదు, మనకు ఒక్కగాను ఒక కూతురు, ఈడొచ్చిన ఆడపిల్ల అంత విచ్చలవిడిగా తిరిగినవడం దాని భవిష్యత్తుకే నష్టం.
దాని భవిష్యత్తు నే చూసుకుంటాను. పిల్లల్ని కాలానుగుణ్యంగా మన అంతస్తుకు తగ్గట్టు పెంచడం నాకు బాగా తెలుసు.
కరెక్ట్ కనకదుర్గమ్మ.
పిలిచారా?
అబ్బే, ఆ దేవుని తలుచుకున్నాను.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంతసేపురా ఈ నిరీక్షణ? ఇంకా రాదేమిరా భామ? వాళ్ళని ఏడిపించబోయి మనం ఏడిచేటట్టున్నాం. <laughs> ఒరే, అసలు ఆ అమ్మాయి ఇక్కడికే వస్తుందని ఏమిటి గ్యారంటీ?
నాకు తెలుసురా, ప్రతిరోజు ఈ తోవనే పోతుంది. అరే అదిగోరా డబ్బాకారు.
తప్పుకోండి తప్పుకోండి. ఓహో, స్టాప్.
ఏయ్ కోతులారా, ఏమిటా కోతి పోతులు మీరును? లేవండి.
మిస్ భామ, నాకు మీ దగ్గర మర్యాద పాఠం నేర్చుకోవాలంది, నేర్పుతారా?
నేర్పుతాను,
ఏమండి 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 ఏమండి, నాకు కూడా నేర్పండి.
మీకు నేర్పిస్తా.
అలాగే అలాగే, thank you thank you thank you. ఏమండి ఏమండి ఏమండి.
హలో మేడం సత్యభామ, పైన కోపం లోన ప్రేమ, నీవు నేను ఏకమైతే స్వర్గలోకం, నీవు లేని జీవితమే పెద్ద శాపం.
Sunday picture, Monday beach, Tuesday circus, Wednesday drama. మనం ప్రేమ జాత్ర వెళ్ళుదామా? హలో మేడం సత్యభామ, పైన కోపం లోన ప్రేమ. నీవు నేను ఏకమైతే స్వర్గలోకం, నీవు లేని జీవితమే పెద్ద శాపం. ఇంకా బిడియమేలా నన్నే నమ్మలేవా, నాపై జాలి రాదా, హృదయం విప్పరాదా. దైవం ఏమి చేసే, స్త్రీనే సృష్టి చేసే, స్త్రీనే సృష్టి చేసి మాపై విసిరివేసే. Sunday picture, Monday beach, Tuesday circus, Wednesday drama. మనం ప్రేమ జాత్ర వెళ్ళుదామా? హలో మేడం సత్యభామ, పైన కోపం లోన ప్రేమ. నీవు నేను ఏకమైతే స్వర్గలోకం, నీవు లేని జీవితమే పెద్ద శాపం. హంస లాంటి వాకింగ్, హల్వా వంటి టాకింగ్, చాలు చాలు కాలేజ్, చేసుకో ఇంకా మ్యారేజ్. అమ్మాయి గారి మౌనం తెలిసే మాకు అర్థం, మదిలో ఉన్న మాట కనులే పలుకునంట. Sunday picture, Monday beach, Tuesday circus, Wednesday drama. మనం ప్రేమ యాత్ర వెళ్ళుదామా? హలో మేడం సత్యభామ, పైన కోపం లోన ప్రేమ. నీవు నేను ఏకమైతే స్వర్గలోకం, నీవు లేని జీవితమే పెద్ద శాపం.
భామా, చూసావా వాళ్ళల్లరి?
మీరంతా వెళ్ళండి, వాళ్ళ సంగతి నేను చూస్తాను.
ఏమండి ఏమండి, అదేమిటండి మర్యాద నేర్పకుండానే పోతున్నారు?
ఓ నేర్పుతానండి, అలా తొందరపడితే ఎలా? మీరొచ్చి అలా కార్లో కూర్చోండి.
ఒరే ఒరే, చూసి కుడికాలు బెటరా. Excuse me.
ఏయ్ లే, ఏమిటా మొరటి శాస్త్రం నువ్వును?
<laughs> Wish you both happy journey.
I say shut up.
Me shut up. Tata. Satyabhama సార్థక నామం.
చూసారా, మన వదిలిపెట్టిపోయాడు.
ఒరే, వాడేం చేస్తాడ్రా? వాడు కారులో కూర్చున్నాడు, ఆమె కారు తోలుతుంది, కారుతో పాటు వాడు పోయాడు. వాటికని హీడు.